జిల్లా పెద్ద కూరపాడు శివుడు అడుగట్టాడు హలో అడుగు పెడుతున్నా అడుగు తినే ఎందుకు అరుస్తున్నావు ఏందే సిరాగ పడుతున్నా అబ్బాయి నా సంగతి తెలీదు నీకు దెయ్యాలుగా మన పేరు చెప్తే జడిసిపోయి కింద తడిసిపోయి పారిపోతాయన్నీ అంత లేదు నిద్రపోయా కూడా లేచేస్తాయి పద ఓం పకపకయ నమః నువ్వే నన్ను గెలుపించాలా కదా తిబడు సరే లొకేషన్ ఉంది కదా అల్లలు పిబి దవా కదా बेटा ఎవరు నువ్వా ఈ మహల్ కి సంరక్షకుణ్నే ను రక్షకడలా లేవో రాక్షసడలా ఉన్నావో పది రూపాయలు ఇస్తని కట్టేయ్ ఇస్క Ah ah Wet soft break break soft break wet soft break break soft break oh గుట్టు తల్లి చెప్తోంది మీ ప్రాణాలు జాగ్రత్త హా ఆఫ్నే కరో రారా నో పాదరా లింగే పంచాడా ఎనీథింగ్ రాంగ్ నథింగ్ మొత్తానికి ఇక్కడ ఏదో ఉంది జాగ్రత్తగా చూడలే చూడు బుజ్జే ఏంటిది ఇలా ఉంది ఇప్పుడు ఏం చేయాలి ఇప్పుడు శుభ్రం చెయ్యాలి తక్కువ పండగ పాటలు అంటే పాటలు మూడు కోడ్లు దబ్బేద్దామనే లేదో హాలిడే ట్రిప్ అనుకుంటున్నారు మ్యాటర్ లోకి ఎంటర్ అయితే కానీ కొట్టుకోదు గీలక వాట్ ఆర్ యూ టాకింగ్ ఇందులో డబుల్ మీనింగ్ ఏం లేదు గొంతుకాయ అందులో ఉంటాయి కదా గిలక ఏమి నవ్వండి మీరు కదా చూస్తే దడుచుకొని సప్ాయి ఆ టిఫిన్ రెడీ ఏదరా చట్నీ ఆల్లి చిట్లి ఏ చెబ్ర గంగే రెద్దలా నీ మెట్ల గంట ఏంటి కంకణం నీకేంటంత ప్రాబ్లం అహా ఇలాంటి ఐటమ్స్ సోలో తీసుకోရకూడదే కండిషన్ ఉంది కదా మరి అలా చేశారు హలో ఇది మా ఆనవ అయితే మా జేజేమన్న మెల్లేసింది ఆ ఇది గాని తీయాలంటే నా గొంతు కోసి తీయాల అర్థమైందా గొంతుక నీ గా చెప్పు కోసుకో తీసుకో అయ్యో నాకే మొదల బాబు నీ గొంతు నీ దగ్గరే ఉంచుకో అయినా మీ ఆడవాళ్ళు గుండెలు కోయమంటే కొత్త గొంతులు కోయరులే చెప్పి అది అయినా ఏదంటే టీవీ షోలుగా ఆడవాళ్ళని ఎందుకు సెలెక్ట్ చేస్తారు ఎందుకు నిజంగా దేవుంటే ఏంట్రా ఆడాలని ఆడాలంటున్నా మాటలు జాగ్రత్తగా రాని ధైర్యం మీకంటే మాకే ఎక్కువ ఎక్కువ హలో కొంచెం తగ్గు మొగోనికి ధైర్యం నేర్పించేదే ఆడది పుట్టగానే ప్రపంచాన్ని చూసినప్పుడు మనకేడుపుది నేనున్నాను అని ధైర్యం చెప్పే అమ్మ ఆడది సో ఫస్ట్ టైం మనకి ధైర్యం చెప్పిన ఆడదానికే ధైర్యం లేదనుకోవడం తప్పు కదా వెల్సెబ్బాలా ఈ రోజులు ఆడవాడు తలుచుకుంటే ఏదైనా సాధించగలరు సో ప్లీజ్ రెస్పెక్ట్ ఉమెన్ అనవసరంగా ఆడవాళ్ళని తక్కువ అంచనా వేయద శివుడు నా గుంటూరు పట్టే డైలాగ్ చెప్పడం కాదు డాక్టర్ నిజంగా ధైర్యం ఉంటా నిరూపించమనండి అప్పుడు నమ్ముతాను సరే నువ్వే చెప్పు ఎలా ప్రూవ్ చేయాలో చెప్తా అయితే చిన్న పంద్యం ఎవరైతే భయం లేకుండా గేది మొహానికి ముప్పై సెకండ్ లిప్ కిస్ చేస్తారో వాళ్ళకు ధైర్యం ఉన్నట్టు భయపడుతున్నారా ఆ ఉద్దేతో నాకే మనసుగా శివుడనియా గేదికి పందికి కాదు అయిన ఆడలు మగోలకు మూతి ముద్దులు ఎట్టమైన పెడతారు కానీ గేదెలకి పందులకి ఎట్టమైన ఎందుకు ఎడతానియా నేను రెడీ ఏ బార్బీ దానికి నువ్వు లిప్ లోకి ఇస్తావా ఎస్ ఇప్పుడు గెలుపు ముఖ్యం టార్గెట్ ఏదైనా రీచ్ అవ్వాలి ఆల్ ద బెస్ట్ బార్బీ యూ కెన్ డూ ఇట్ థ్యాంక్ యూ అశ్విన్ చూసింది చాలు లేదంటే వచ్చే జన్మలో గేదెల పడతా వచ్చే జన్మ దాకా ఎందుకంటే ఛాన్స్ ఇప్పుడు గేదెల పుట్టిన హలో బుజ్జమ్మా బుజ్జమ్మా నైన్ జీరో వన్ జీరో ఫోర్ జీరో ఫైవ్ ఫోర్ ఎయిట్ సెవెన్ బుజ్జమ్మా ఏంది రోజు బుజ్జమ్మతో రాత్రిపూట మాట్లాడుకోవడానికే చేసుకుంటాం సెటపది నా పత్తిగా నీలో చిత్రాలు చిత్రాలున్నాయారా ముందు ముందు శాల చూపిస్తలే శివుడు అయితే పాడుకో అలా చెప్పు లయా గ్యాద వచ్చి ముద్దు పెట్టిందా పీడగలా ఉంటుందలే ఇంకా పడుగో హలో నాకు నిద్ర వస్తుంది నువ్వు పడుకో గుడ్ నైట్ అలాగే రే బుజ్జా నీకో శుక్రాత్రి హలో ప్రభుదేవా Huh? んーんーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーーー អ <laughs> ឺ